మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో ఈ జీవముగల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. పిల్లలు, మీరందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? మమ్ములను మీ కుటుంబంలోనికి ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నా. బిడ్డలారా, ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు ఒకవేళ భావిస్తే మీ యొక్క స్నేహితులకు మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని గురించి పరిచయం చేయాలని దైవ సేవకుడిగా మీకు నేను ప్రేమతో తెలియపరుస్తున్నాను. ఎందుకంటే భారభరితమైనటువంటి పరిచర్య మనం చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులుగా మార్చబడండి. ముఖ్యంగా ఈ టీవీ కార్యక్రమం మాకు ఆశీర్వాదకరంగా ఉందండి పాస్టర్ గారు, మేము ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించాలనుకుంటూ ఉన్నాం, ఈ కార్యక్రమాన్ని మేము బలపరచాలనుకుంటూ ఉన్నాం, మరి 1-2 కార్యక్రమాలకు మేము స్పాన్సర్ చేయాలనుకుంటూ ఉన్నాం. మేము వెళ్ళలేము సువార్త చెప్పడానికి, కానీ మీలాంటి వారు అనేక మంది దేవుని సేవకులు వాక్యాన్ని బోధిస్తున్నారు కనుక మేము మీతో కలిసి సువార్తలో పాలుభాగస్తులుగా మేము మారుతాము. కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి కానుక మేము పంపి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తాము అని ఎవరైనా ఒకవేళ మీలో ప్రేరేపణ కలిగితే మరి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి మా యొక్క ఫోన్ నెంబర్లకు మీరు కాంటాక్ట్ చేయాలని, తర్వాత మీకు ఆ విషయాలు కూడా తెలియపరుస్తామని దైవ సేవకుడిగా మీకు నేను తెలియపరచటము జరుగుతుంది. అలాగే దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ దినాల్లో దేవుని బిడ్డలారా చక్కని క్రిస్మస్ సందేశాలు మీకు మేము అందిస్తూ ఉన్నాం. కాబట్టి వాక్యాన్ని విని దైవాశీర్వాదాలు మీరు పొందుకోవాలని దైవ సేవకుడిగా మీకు నేను ప్రేమతో తెలియపరుస్తూ ఉంటూ ఉన్నా. బిడ్డలారా, ఈరోజు మనము ధ్యానం చేయబోతున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అంశం ఏంటంటే క్రిస్మస్ అంటే ఏమిటి? ఈ క్రిస్మస్ గురించి బైబిల్ మనకి ఏమి చెబుతుంది? ఈ రోజున చాలామంది క్రిస్మస్ అంటే ఇదేదో క్రైస్తవులకి సంబంధించినటువంటి పండుగ, క్రిస్మస్ అంటే అదిగోండి ఫలానా సంఘం వారు చేస్తారు, మేము చేయము, మేము ధర్మశాస్త్రంలో ఉన్నాం, మేము చేయము అని కొంతమంది అంటారు. క్రిస్మస్ అనేటటువంటి ఆ యొక్క పండగను గురించి మనం ఆలోచన చేస్తే కేవలం క్రైస్తవులు మాత్రమే చేస్తారా అంటే నాకు తెలిసి దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అనేటటువంటి ఈ పండుగను చూస్తే ఒక సుదీర్ఘమైనటువంటి పండుగ. ఇప్పటికే చాలామంది ఏమండి నవంబర్ మాసం నుంచే ఈ క్రిస్మస్ వేడుకలు ప్రారంభించడం జరిగింది. ఇంచుమించుగా మనం ఈ రెండో వారంలోకి మనం వచ్చేసాం, డిసెంబర్ నెల బిడ్డలారా. కాబట్టి ప్రతి సంఘములో కూడా క్రిస్మస్ వేడుకలు అద్భుతంగా జరుగుతున్నాయి. అవండి క్రైస్తవుడైనా క్రైస్తవేతరుడైనా గమనించాలి బిడ్డలారా, క్రిస్మస్ ఆరాధనలో పాలు పొందాలి. Praise Lord. ఇంతకీ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అనేటటువంటి ఆ మాటకు అర్థం ఏంటి అంటే దేవుని బిడ్డలారా, క్రైస్ట్ ప్లస్ మాస్ అంటే క్రైస్ట్ క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. అంటే క్రీస్తును ఆరాధించటమే, క్రీస్తును పూజించటమే, క్రీస్తును ఘనపరచటమే. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమైనటువంటి క్రిస్మస్. దేవుని వాక్యం చెబుతుంది లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. చెప్పాలి, ఎవరి కొరకు? ఏమండి వాళ్ళ కోసమండి. అదిగదిగ చర్చికి వెళ్తారు చూసారా, వాళ్ళ కోసం పుట్టాడండి. అదిగదిగదిగండి ఆ ఊరు చివరు ఉంటారు చూసారా, వాళ్ళ కోసం పుట్టాడండి. అదిగదిగదిగదిగనండి, అదిగోండి అమెరికా దేశ సంబంధం అండి. ఇదిగిదిగదిగోనండి పక్కన ఉన్నటువంటి ఇంగ్లాండ్ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి యేసు ప్రభు, వాళ్ళ కోసం పుట్టాడండి, మా కోసం కాదు అంటారు చాలామంది. దేవుని బిడ్డలారా, నేను అంటాను దైవ సేవకుడిగా ఇది ఒక పిచ్చి ఆలోచన అంటాను నేనైతే. యేసుక్రీస్తు వారి లోకానికి ఆయన చెప్పండి దావీదు పట్టణం మందు పుట్టింది. గమనించాలి, రక్షకుడిగా ఎందుకు పుట్టాడు అంటే సకల జాతుల వారిని, సకల దేశాల వారిని, సకల ప్రజలందరినీ కూడా ఆయా సంస్కృతులు ఆయా రీతులుగా బ్రతుకుతున్నటువంటి వారందరినీ కూడా రక్షించడానికి ఆయన లోకంలో జన్మించారు. Praise Lord, hallelujah. ఆయన చరిత్ర సృష్టించినటువంటి దేవుడు ఆయన. ఏమండి, చాలామంది 25వ తారీఖునే క్రిస్మస్ అనేటటువంటిది చేసుకోవాలి అనేటటువంటి ఒక ఆలోచనతో ఉంటారు. నేనేమంటాను అంటే దేవుని బిడ్డలారా, క్రీస్తుకు 353వ సంవత్సరంలో డిసెంబర్ 25వ తారీఖున క్రీస్తు దినాన్న, అంటే డిసెంబర్ 25వ తారీఖున క్రీస్తు జన్మదిన వేడుకను అధికారికంగా వారు ప్రకటించారు. అలాగని చెప్పి అది ఆ రోజునే చేసుకోవాలనేటువంటి విధానం ఏమీ లేదు. ఏమంటే క్రీస్తుని నీవేం చేయాలి? హృదయంలో ప్రతిష్ఠించుకోగలిగితే, నీ జీవితంలో ఆయనను రక్షకుడిగా అంగీకరించగలిగితే నిజమైనటువంటి క్రిస్మస్ సంతోషం నీ జీవితానికి రాబడగలుగుతుంది. Praise Lord. అయితే డిసెంబర్ నెల అనేటటువంటి విధానానికి వచ్చినప్పుడు బిడ్డలారా, మనం అందరం కూడా ఏంటంటే డిసెంబర్లో కొంతమంది 10వ తారీఖున, అలాగే 20వ తారీఖున, 30వ తారీఖున రకరకాలుగా చేసుకుంటారు. ఏ రోజు చేసుకుంటే ఏంటి చెప్పు?
బిడ్డలారా, ఏ రోజు చేసుకున్నా నువ్వు క్రీస్తును ఆరాధించేటటువంటి కార్యక్రమాలు చేయాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, క్రీస్తును స్తుతించేటటువంటి కార్యక్రమాలు క్రిస్మస్లో జరగాలి. ఈ రోజున చాలామంది క్రిస్మస్ అనగానే ఏమనుకుంటారు అంటే, మొన్న పాఠంలో లేకపోతే మన సందేశంలో మీకు చెప్పాను, క్రిస్మస్ అనగానే కొత్త బట్టలండి. పూర్వ మా చిన్నప్పుడు ఇన్ని వస్త్రాలు ఉండేవి కావు. మా తల్లిదండ్రులు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు క్రిస్మస్ వస్తే ఒక చొక్కాయ, ఒక నిక్కరు, అయితే చొక్కాయ ప్యాంట్ అప్పుడు ఎప్పుడో కుట్టించేవారు సంవత్సరానికి ఒకసారి. ఎంత ఆనందం వచ్చేసిదో, ఎంత సంతోషమో, ఏమంటే కొత్త బట్టలు వచ్చినాయి అని చెప్పి. బిడ్డలారా, ఇప్పుడు ఎలాగుందంటే వారానికి ఒక డ్రెస్సు, లేకపోతే నెలకొక డ్రెస్సు, లేకపోతే నెలకొక చీర కొనుక్కునేటటువంటి పరిస్థితులు ఈ రోజున ప్రభు అందరినీ ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగును గాక. బిడ్డలారా, కొత్త బట్టలు అంటే క్రిస్మస్ అనగానే ఖరీదైన వస్త్రాలు, షాపింగ్ మాల్స్ అన్ని కలకల్లాడిపోతాయి. షాపింగ్ మాల్స్ అన్నీ ఎక్కడ చూసినా మంచి మంచి గిరాకీ బట్టలు. ఏమండి, ఏ పెయింటింగ్ షాప్ చూసినా మంచి కలకల్లాడిపోతాయి. ఎందుకంటే చర్చిలకి పెయింట్లు, లేకపోతే ఇళ్ళకి మంచి పెయింట్స్ వేయాలి. ఏమండి, మంచి ఆహారం తినాలి, మంచి ఆహార పదార్థాలు ఉండి. దేవుని బిడ్డలారా, అంటాను, ఇవి ఒక భాగం. వస్త్రాలు కొనుక్కోండి, మంచిగా ఇల్లును మంచిగా చేసుకోండి, మంచి ఆహారం తినండి. కానీ నేనేమంటాను అంటే అక్కడితో ఆగిపోవద్దు. శరీర సంబంధమైనటువంటి వాటికే మీరు ప్రాధాన్యత ఇవ్వద్దు. క్రిస్మస్లో శరీర సంబంధమైనటువంటి వాటినే మీరు కలిగి ఉండకండి. ఏమండి, మేమండి మా చర్చ్ అండి, ఇదిగోండి ఈ మూల నుంచి అండి ఆ మూల దాకా లైటింగ్ పెట్టామండి. ఎంత ఖర్చు అని తెలుసా? 2 లక్షలు, 2 లక్షలు ఖర్చు పెట్టి మేము లైటింగ్ పెట్టాం. ఏమండి, మేము ఎంత పెద్ద స్టేజ్ వేసామో చెప్పనా? ఇవన్నీ ఎవరికి కావాలి చెప్పండి? నీ దగ్గర డబ్బులు ఉన్నాయేమో ఒకవేళ, అలా ఖర్చు పెడుతున్నా అంటాను. అక్కడ క్రీస్తు ఉన్నారా? మనం చేసేటటువంటి క్రిస్మస్లో క్రీస్తు ఉండాలిగా. క్రీస్తు లేకపోతే ఉపయోగమేమీ లేదు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు చాలామంది క్రిస్మస్లు చేస్తున్నారు, క్రీస్తుని మర్చిపోతూ ఉన్నారు. బిడ్డలారా, ఒక ధనవంతుడు తన కుమారునికి ఓ మంచి యొక్క పుట్టినరోజు వేడుక ఆయన చేస్తూ ఉన్నాడు. ఏమంటే మొదటి పుట్టినరోజు వేడుక. ఈ మొదటి పుట్టినరోజు వేడుకను మరి చేస్తూ ఉండగా అనేక మందికి ఇన్విటేషన్లు పంపించాడు. ధనవంతుడేమో మంచి ఖర్చు పెట్టాడు. బిడ్డలారా, మంచి ఖర్చు పెట్టి రకరకాలైనటువంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాడు, మంచి ఆహార పదార్థాలు ఏర్పాటు చేశాడు. ఏమండి, బిడ్డని ఏం చేశాడు అంటే ఆ ఉయ్యాల తొట్టులో వేసి ఎవరి పనుల్లో వారు హడావిడిగా ఉన్నారు.
అయితే అది చలికాలం. చలికాలం అయితే వచ్చినటువంటి అతిథులందరూ కూడా స్వెటర్స్ వేసుకుని వస్తూ ఉన్నారు. అయితే ఒక ఆయన వచ్చి ఏం చేశాడు అని ఆలోచన చేస్తే తన స్వెటర్ తీసి, ఆ సూట్ తీసి ఆవిడ అలా విసిరాడు. విసిరితే అది ఉయ్యాల తొట్టు మీద పడింది. ఆయన ఉద్దేశం ఏంటంటే అక్కడ ఎవరు లేరు కదా అనుకున్నాడు. అయితే ఆ ఉయ్యాల తొట్టిలో ఆ యొక్క బర్త్డే బాబు నిద్రపోతూ ఉన్నాడు. ఏమంటే ఇప్పుడు ఏం జరిగిందని ఆలోచన చేస్తే మరొక వ్యక్తి వచ్చాడు. ఇక్కడ ఏదో సూట్ వేశారు కదా, ఈ యొక్క మరి కోటు పడేశారు కదా, ఒక ఆయన వచ్చి అలా విసిరాడు. ఇలాగ అందరూ కూడా వచ్చి ఏం చేయాలి చెప్పండి బిడ్డలారా ఆలోచన చేస్తే ఆ సూట్లన్నీ దాని మీద పడేస్తే ఎంత గొప్ప అయిపోయింది, ఎంత గొప్ప అయిపోయింది. కుప్ప అయిపోతే ఇంతకనే టైం వస్తుంది, అవండి బిడ్డ ఎక్కడున్నాడు, బిడ్డ ఎక్కడున్నాడు, బిడ్డ ఎక్కడున్నాడు, బిడ్డ ఎక్కడున్నాడు అని చెప్పి మొత్తం ఆ ఇల్లు అంతా తిరుగుతూ ఉన్నా. ఓ పక్కన వంటలు, ఓ పక్కన మంచి మంచి ప్రోగ్రామ్స్, ఓ పక్కన అతిథులు ఆహ్వానం, ఓ పక్కన అబ్బో అద్భుతంగా ఆ కార్యక్రమాన్ని ఆయన నిర్వర్తిస్తూ ఉన్నాడు. కానీ అసలు సంగతి ఏంటంటే ఆ బర్త్డే బాయ్ ఎక్కడున్నాడో ఎవరు పట్టించుకోలేదు. చివరికి చూస్తేనండి ఇల్లంతా ప్రదేశం అంతా తిరిగారు. అప్పుడు వెంటనే ఒక ఆవిడ గుర్తుకొచ్చింది, అందులో పడకబెట్టినటువంటి ఆ యొక్క వ్యక్తికి ఉయ్యాల తొట్టులో ఉన్నాడేమో ఒకవేళ గబగబా ఆ యొక్క బట్టలన్నీ సూట్లన్నీ తీసి పక్కన పెడితే ఏమండి ఊపిరి ఆడక నిర్జీవంగా మారిపోయి ఆ చిన్న బిడ్డ అంటండి చచ్చిపోయాడు. అసలు ఎందుకు వచ్చారండి వాళ్ళు ఆ కార్యక్రమానికి? ఇన్విటేషన్ ఎందుకు అండ్ అతిథులు ఎందుకు వచ్చారు? తింటక ఏమంటే భోజనానికైనా వచ్చింది వాళ్ళు, కేవలం లేకపోతే బహుమతులు ఇవ్వడానికైనా వచ్చారు వాళ్ళు. ఏమంటే కేవలం భోజనం చేయడానికి మాత్రమే కాదు, లేకపోతే మంచి మంచి బహుమతులు ఇవ్వడానికి మాత్రమే కాదు వచ్చింది. ఆ బిడ్డను చూడాలి, ఆ బిడ్డ ఎలాగున్నాడో. ఏమంటే దేవుని బిడ్డలారా, అద్భుతంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు కదా, అసలు సంగతి మర్చిపోయి బిడ్డను పక్కన పెట్టి వీళ్ళు హడావిడిలో ఉన్నారు. చివరికి బిడ్డ ఏమైపోయాడు చెప్పండి? చచ్చిపోయాడు. ఈ రోజున చాలా సంఘాలు చాలామంది ఎలా ఉన్నారని ఆలోచన చేస్తే క్రీస్తును పక్కన పెట్టారు. ఏమంటే క్రిస్మస్ పేరు చెప్పుకుని లోకములో వారు చేసేటువంటి పనులు నేను విన్నాను ఒక సంఘంలోనంటే బిడ్డారా క్రిస్మస్ పేరు చెప్పి ఏం చేస్తున్నారంటే బుట్ట బొమ్మలు పెడుతున్నారట, అన్ని ఆచారాలు చేస్తారా? ఏమంటే ఏంటి నాకు అర్థం కాదు. డబ్బులు ఎక్కువైతే నువ్వు అటువంటి కార్యక్రమాలు చేస్తావా చెప్పు నా ప్రియ సహోదరి? క్రీస్తుకు చోటు ఉందా నువ్వు చేసేటువంటి క్రిస్మస్లో? ఏమండి క్రిస్మస్ అంటే ఏంటి? సంతోషించుటయే క్రిస్మస్ అంటే. సంతోషం అంటే ఏంటి? ఏమంటే అక్కడ పిల్లలు వేసేటటువంటి యాక్షన్ సాంగ్సా? గమనించు. లేకపోతే బట్టలు చూసి సంతోషిస్తావా? లేకపోతే ఈ లోకంలో దేవుని బిడ్డలారా మంచి ఆహారం తిని నువ్వు సంతోషిస్తావా? చెప్పాలి బిడ్డలారా. నేనంటాను, యేసును చూస్తే మనకు సంతోషం కలుగునుగాక. దేవునికి స్తోత్రం. తూర్పు దేశపు జ్ఞానులు యేసయ్యను చూడడానికి వచ్చాడు.
యేసు ప్రభువులో పుట్టిన వెంటనే ఆకాశంలో ఒక నక్షత్రం, అంటే వాళ్ళ నక్షత్రాన్ని చూసి బయలుదేరారు. యేసు ప్రభు గొప్పవాడు ఎక్కడో పుట్టారు అని చెప్పేసి వాళ్ళు మొత్తం నడుచుకుంటూ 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 వచ్చేసరికి ఎంతకాలం పట్టిందండి? 2 సంవత్సరాలు పట్టింది. తూర్పు దేశం నుంచి వారు దేవుని బిడ్డలారా ఆ యొక్క వాహనాల మీద, అంటే ఆ యొక్క ఒంటెల మీద వారు బయలుదేరి వచ్చేసరికి 2 సంవత్సరాలు పట్టింది. ఈ 2 సంవత్సరాలు యేసుక్రీస్తు వారు చెప్పండి, ఆయన పశువుల దొడ్డిలో లేడు, ఆయన ఇంటిలోకి వెళ్ళిపోయారు, ఇంట్లోకి మారిపోయారు. ఇప్పుడు ఈ తూర్పు దేశపు జ్ఞానులంతా ఇంటిలోకి వచ్చి యేసు బాబును చూసి, యేసయ్యను చూసి, బాలుడుగా ఉన్న ప్రభువును చూసి సాష్టాంగ పడిపోయారు. దేవునికి మహిమ కలుగునుగాక. వారి యొక్క ఆనందానికి, వారి సంతోషానికి చెప్పండి అవధులు లేనే లేవు, అంత ఆనందం. తర్వాత గమనించాలి, గొర్రెల కాపరులు దేవుని బిడ్డలారా ముందుగానే గమనించాలి, ఆయనను వారు చూడగలిగారు. నిజంగా ఎంత సంతోషమో నేను చెప్పలేను. ఈ సంతోషం నీకు నాకు కావాలి. క్రిస్మస్లో ఈ సంతోషం ఉండాలి. క్రిస్మస్లో ఈ ఆనందం నీకు నాకు చెప్పండి కలగాలి. ఎప్పుడయ్యా నీకు సంతోషం అంటే ఒక మాట చెప్తాను. ఎప్పుడయ్యా ఏదైనా మనం వస్తువు పోగొట్టుకున్నాం అనుకోండి, అది దొరికితే చెప్పండి సంతోషమే కదా. సంతోషం నీకు దొరకాలి. అది ఇప్పుడు గమనించాలి దేవుని బిడ్డలారా, నీవు యేసయ్యను ఒకవేళ మర్చిపోయావేమో, ఇన్ని సంవత్సరాలు క్రిస్మస్ను చేస్తూ యేసుక్రీస్తు వారిని పక్కన పెట్టేసావేమో బిడ్డలారా, నువ్వు తప్పిపోయావేమో, తప్పిపోయినటువంటి కుమారుడు వలె ఉన్నావేమో. ఈ సమయమందు ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఏంటని ఆలోచన చేస్తే నువ్వు సంతోషించు, యేసయ్యను హృదయంలో ప్రతిష్ఠించుకుని, ప్రభువా నువ్వు నాలో ఉన్నావు, అది నాకు సంతోషం. యేసయ్య ఉంటే చెప్పండి సంతోషం. సంఘంలో ప్రభు ఉండాలి, కుటుంబంలో ప్రభు ఉండాలి. నీవు నేను కూడా చేస్తున్నటువంటి క్రిస్మస్ వేడుకలో ప్రభు ఉంటే ఎంత సంతోషమో. దేవునికి మహిమ కలుగునుగాక. తర్వాత దేవుని బిడ్డ రెండవది, క్రిస్మస్ అంటే ఏంటంటే సాగిల పడుట. తూర్పు దేశపు జ్ఞానులు ఏం చేశారు చెప్పండి అంటే, ప్రభు దగ్గరకు వచ్చి అవండి సాగిల పడి ఆ శిశువును చూచి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోలము కానుకలుగా ఆయనకి ఏం చేశారు చెప్పండి? సమర్పించారు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనం 11వ వచనం. ఆయనకి వారు ఏం చేశారు? సాగిలు పడ్డారు. ఎందుకు ప్రభువుకి సాగిలు పడాలి అంటే దేవుని బిడ్డలారా, లేఖనం సెలవిస్తున్నటువంటి మాట, ఆయన మనుషులు పోలికగా పుట్టాడు, తన్ను తాను ఆయన తగ్గించుకున్నాడు. ఏమండి, ఇలా తగ్గించుకున్నాడు కాబట్టి మహామహిమ నుండి లోకానికి కానీ వచ్చేసాడు. ఎక్కడో మహామహిమలో ఉండవలసినటువంటి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు ఆయన ఎంత తగ్గించుకున్నాడండి? ప్రభువే తగ్గించుకున్నప్పుడు, ప్రభువే తన జీవితంలో ఆయన బాగా ఏంటి నీకు నాకు దగ్గర అవ్వడానికి అంత మహిమను విడిచిపెట్టి వచ్చేసినప్పుడు మరి నువ్వెంత తగ్గించుకోవాలండి? ప్రభు దగ్గర వచ్చి తగ్గించుకుంటున్నావా? నేను ఎవరో తెలుసా?
నా కెపాసిటీ ఏంటో తెలుసా? అసలు నేను ఎవరో తెలుసా? నా పేరేంటో తెలుసా? నా వెనకాల ఎవరున్నారో తెలుసా? నా కులం ఏంటో తెలుసా? మా ఇంటి పేర్లు ఎంతమంది ఉన్నారో తెలుసా? ప్రభు నమ్ముకున్న తర్వాత కూడా నీ జీవితం మారిందా? ప్రభు నమ్మిన తర్వాత కూడా నీ మాట తీరు మారిందా? ధనాన్ని బట్టి, లేకపోతే నీకున్న జ్ఞానాన్ని బట్టి, నీకున్నటువంటి ప్రాంతాన్ని బట్టి, నీకున్నటువంటి డబ్బును బట్టి నువ్వు మాట్లాడతావా? అది సరైనటువంటి పద్ధతేనా? ప్రభు వాక్యం అలా చెప్పలే. యేసు ప్రభు వారు తగ్గించుకుని ఈ లోకానికి వచ్చాడు. ఏమంటే కీర్తనల గ్రంథం 95:7 చరణంలో, రండి నమస్కారము చేసి సాగిల పడుదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము. ఇప్పుడు ఏం చేయాలి? రండి, ఆయన సన్నిధిని మనం ఏం చేయాలి? సాగిల పడాలి. ఆయన సన్నిధిని మనం తగ్గించుకోవాలి. ఎందుకు చెప్పండి? మనలను సృజించిన దేవుడు ఆయన. Praise the Lord. నీవు మందిరానికి వచ్చినప్పుడు ఎక్కడికి వస్తున్నావు చెప్పనా? నిన్ను నన్ను కూడా నిర్మించిన, నిర్మాణం చేసిన సృష్టికర్త అనేటువంటి దేవుని సన్నిధికి వస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సాగిలు పడిపోవాలి ప్రభు దగ్గర. నీకు మేలు కలగాలంటే సాగిలు పడిపోవాలి. అబ్రహాము గారిని మనం చూస్తాం. విశ్వాసులకు తండ్రిగా ఆయన చక్కగా అయిన బైబిల్ చరిత్రలో మనకు కనపడతాయి. ఆదికాండం 18 అధ్యాయము 2-3 వచనాల్లో మనం చూస్తే దేవుని బిడ్డలారా, అబ్రహాము గారి ఎండవేళ దేవుని బిడ్డలారా ఆ సింధూర వృక్షము క్రింద ఆయన తన మందను మేపుతూ ఆయన అక్కడ ఉన్నాడు. అయితే దేవుని వాక్యం చెబుతున్నటువంటి మాట ఏంటి అంటే, అబ్రహాము కళ్ళెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు ఆయన ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. ఈరోజు నీకు ఆ తగ్గింపు ఉండాలి. అబ్రహాము గారు ఇంచుమించుగా ఏమంటే అప్పటికి ఎంత వయసు? రమారమి 98 సంవత్సరాల వయసు. 98 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఆయన ఏమైపోయాడట? సాగిలు పడిపోయాడు, దేవునికి వంగిపోయాడు. దేవుడి దగ్గర నువ్వు వంగకపోతే ఆశీర్వాదము రాదు, సాగిలు పడకపోతే దీవెన రాదు, ఆయన పూజించకపోతే నీకు ఆశీర్వాదం కలగదు. ఇంకా నేను ఇలాగుంటే కుదరదు, నిలువుగా ఉంటే కుదరదు. ఇలాగుంటేనంటండి దీని ఏమంటారంటే ఐ అంటారంట. ఐ అంటే నేను. నేనంటే అర్థం ఏంటి? నేను చేశానండి, నేను లేకపోతే ఏమీ లేదండి, నేను లేకపోతే ఎవడేం చేయలేడండి, నేనండి, నేనండి, నేను. ఈ నేననేటటువంటిది గర్వం. ఈ గర్వం తగ్గాలి. ఏమంటే ఇప్పుడు ఏమవ్వాలంట? ఐ కాస్త చెప్పండి చెప్పండి సిగా మారిపోవాలి, బెండ్ అయిపోవాలి. అంటే ఐగా ఉన్న నేను ప్రభు దగ్గరికి వచ్చిన వెంటనే ప్రభులో ఉన్నటువంటి ఆ లక్షణాలన్నీ నాలోకి వచ్చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు నేనేమైపోతాను చెప్పండి? వంగిపోతాను. వంగిపోతే ఏమవుతానంటే ఐ కాస్త సి, సి అంటే క్రైస్ట్. ఏమంటే క్రీస్తు స్వారూప్యతలోనికి మీరందరూ మార్చబడుదురుగాక.
ఆమేన్. మూడవది చూస్తే దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అంటే సమర్పించటమే క్రిస్మస్. ఏంటయ్యా సమర్పించటం అంటే, ఈ తూర్పు దేశపు జ్ఞానులు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఏం చేశారండి వారు? వస్తా వస్తా ఖాళీగా వచ్చారా చెప్పండి? ఖాళీగా రాలేదండి. ఏం చేశారంట దేవుని బిడ్డలారంటే, వచ్చిన వాళ్ళు ఎంతమందో మనకి తెలియదు, కానీ వాళ్ళు తీసుకొచ్చినటువంటి కానుకలను బట్టి ముగ్గురు అని చెబుతారు. మరి ఇద్దరు వచ్చారా, ముగ్గురు వచ్చారా, నలుగురు వచ్చారా అనేది బైబిల్ గ్రంథంలో మనకు ఎక్కడ కనిపించదు. అండ్ కొంతమంది ముగ్గురు అంటారు, వాళ్ళ పేర్లు కూడా చెబుతారు. నేను అంటాను పేర్లు నాకు తెలిసినా నేను చెప్పను, ఎందుకంటే బైబిల్లో లేవు కాబట్టి. బైబిల్లో లేని వాటి గురించి ఓ బుర్రగోక్కుని ఏంటి ఆ ముగ్గురు జ్ఞానులు, ఏంటి ఆ ముగ్గురు జ్ఞానుల పేర్లు ఏంటి, మనకెందుకు? మనకి ఏది కావాలో దేవుడు అదే మనకు రాసి పెడతాడు. కావలసింది చదువుకో, కావలసింది పట్టుకో, ఎందుకు లేనిపోయినటువంటి తలపోటు మనకు చెప్పండి. కాబట్టి బిడ్డలారా గమనించాలి, బంగారము, సాంబ్రాణి, బోళం తీసుకొచ్చారు. అంటే వాళ్ళు ఖాళీగా వచ్చారు. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు చెప్పండి ఖాళీగా వచ్చారండి. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి చెప్పండి బిడ్డలారంటే, ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు ఖాళీగా రాకూడదు, సమర్పించాలి. ప్రభు నీకు ఇచ్చినటువంటి దాంట్లో దేవుడికి ఒక విలువైనటువంటి కానుకను దేవునికి ఇవ్వాలి. ఏమండి దేవుని బిడ్డలారా, బంగారమేమో రాచరికానికి గుర్తుగా ఉంది, సాంబ్రాణి యాజకత్వానికి, బోళము ఆయన మరణానికి గుర్తుగా ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుడికి మనం శ్రేష్టమైనవి ఇవ్వాలి. దేవుడికి మనం శ్రేష్టమైనవి ఇచ్చామనుకోండి, ప్రభువు కూడా మీకు శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడికి ఏం సమర్పించాలి? మొదటిగా నీ హృదయాన్ని సమర్పించాలి. దేవుని వాక్యం చెబుతుంది సామెతల గ్రంథం 23వ అధ్యాయము 26వ వచనాన్ని చదవగలిగితే, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము. Praise Lord. దేవుడు అంటున్నాడు, ఇదిగో నా కుమారుడా, నా కుమార్తె, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి బిడ్డలారా, నా కుమార్తె, చెల్లి, తమ్ముడు, నీ హృదయాన్ని దేవుడికి ఇవ్వాలి, ఆయనకి సమర్పించాలి. ఏమండి, అలాగే సమయాన్ని కూడా దేవునికి సమర్పించాలి. ఏమండి, కానుక మాత్రమే కాదు, హృదయాన్ని, సమయాన్ని, మన శరీరాన్ని దేవునికి సమర్పించాలి. ఈ శరీరము దేవునిది, అది నీది కాదు. ఏమండి, ఈ శరీరముతో నువ్వు ఇంకా పాపం చేయటానికే వీల్లేదు. మీరు విలువ పెట్టి కొనబడినటువంటి వారు, మీరు మీ సొత్తు కాదని దేవుని వాక్యం చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభులు వారు మిమ్మల్ని ఏం చేశాడంటే ఆయన సంపాదించుకున్నాడు తన రక్తం ద్వారా. దేవునికి ఇవ్వవలసినటువంటి వాటిలో నాలుగవది ఏంటంటే నీ సంపాదన సమర్పించు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో, ప్రథమ ఫలము నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరుచుము. నువ్విచ్చే కానుక ఘనముగా ఉండాలి. క్రిస్మస్ అంటే ఏదో అందరూ ఇచ్చేస్తున్నారులే ఇవ్వకపోయినా పర్వాలేదు అనుకోకండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించినప్పుడు మీ మీ సంఘాలు, మీ మీ సంఘ కాపరులు ఎవరైతే ఉన్నారో వారిని సంతోషపరచండి.
ఆ కార్యక్రమాలు మీరు పార్టిసిపేట్ చేయండి, దేవునికి ఇవ్వండి. ఇస్తే ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగుని. చాలా విషయాలు ఉన్నాయి. అయితే మనం క్రిస్మస్ అంటే ఏంటి అని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, నాలుగవదిగా సాగిపోవటమే క్రిస్మస్. ఆగిపోకూడదు. ఇబ్బందులు వచ్చినాయి కదా, కష్టాలు వచ్చినాయి కదా, శ్రమలు వచ్చినాయి కదా, ఏమండి ఈ సంవత్సరం అండి బాగోలేదండి పాస్టర్ గారు, ఈ 2024లో చాలా కష్టాలండి, చాలా బాధలండి. నిజమేనండి, ఎన్నో బాధలు ఉన్నాయి. నాకున్న బాధలు నాకున్నాయి. సమస్య లేని కుటుంబాలు ఏమీ లేవు. అందుకే నేను చేయాలి చెప్పండి? మన ముందున్నటువంటి పరుగు పందెంలో ఓపికతో మనం ఏం చేయాలంటే పరిగెత్తాలి, సాగిపోవాలి, ఆగిపోకూడదు. క్రైస్తవ విశ్వాసం అంటే దేవుని బిడ్డలారా మనం ఏం చేయాలి? సాగిపోవాలి తప్ప మనం ఏమాత్రం కూడా ఆగిపోవడానికి వీల్లేదు. ఈ తూర్పు దేశపు జ్ఞానులు చెప్పండి, మీ హేరోదు దగ్గరికి వెళ్ళకూడదు అని దూత చేత హెచ్చరించబడినప్పుడు వారు మరొక మార్గంలో ఏం చేశారు? వారు వెళ్ళిపోయారు. ఈ విధంగా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా, సమస్యలు వచ్చినప్పుడు మనం సాగిపోవాలి. ఏమండి, ఆగిపోవడానికి వీల్లేదు. సమస్తము కోల్పోయినా సరే ఆగిపోకు విశ్వాసంలో. యోబు సమస్తాన్ని చెప్పండి కోల్పోయాడో అయినా సరే ఆయన ఏమన్నాడు చెప్పనా? నేను నా తల్లి గర్భములో నుండి ఎలాగొచ్చాను? దిగంబరిగా వచ్చాను, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చాను, యెహోవా చెప్పండి తీసుకుని పోయాను. బిడ్డలారా, ఒకవేళ నీ జీవితంలో ఇటువంటి కోల్పోయానండి, నాకు నా జీవితంలో మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, నా జీవితంలో అన్నీ నేను కోల్పోయాను అనుకుంటున్నావేమో, నువ్వేమాత్రం దిగులు పడకు, ప్రభు వైపు చూడు. నా దేవుడు ఒకవేళ ఈ 2024 సంవత్సరంలో నీకేదైతే జరగలేదని అనుకుంటూ ఉన్నావో, 2025 నూతన సంవత్సరములో ప్రారంభములోని దేవుడు ఆ కార్యాన్ని దేవుడిని జీవితంలో జరిగించునుగాక. ఆమె నమ్మినటువంటి వారు ఆమె చెబుదాం, ఆమేన్. కాబట్టి క్రమశిక్షణతో సాగిపోవాలి. క్రైస్తవుడి క్రమశిక్షణ లేకపోతే క్రమము లేని సేవ అయినా, క్రమము లేని జీవితమైనా అది దేవుడికి ఇష్టం లేదు. అక్రమము దేవుడికి ఇష్టం ఉండదు. ప్రభువా ప్రభు అని పిలిచేవాడు దేవుని రాజ్యానికి వారసుడు కాదు. ప్రభు చిత్త ప్రకారం చేసేటటువంటి వాడు దేవుడి రాజ్యానికి వారసుడు. ఏమంటే కాబట్టి మనం ఏం చేయాలి? క్రమశిక్షణతో సాగిపోవాలి. అలాగే ప్రతిదినము విశ్వాసముతో ప్రార్థనా జీవితములో మనం ఏం చేయాలి చెప్పండి? సాగిపోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఐదవది ఏంటని ఆలోచన చేస్తే సాక్ష్యం ఇవ్వటమే క్రిస్మస్. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెబుతున్నటువంటి మాట ఏంటి అంటే, త్వరగా వెళ్ళి, లూకా సువార్త 2వ అధ్యాయము 16-17 వచనాల్లో, త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టులో పండుకుని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఆ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. చూసారా, గొర్రెల కాపరులు ఏం చేశారంటండి? సాక్ష్యాన్ని పంచుకున్నారు. ఈ రోజున మనం రక్షించబడినటువంటి మనం ఇతరులకు ప్రభు గురించి చెప్పలేం.
భయం. ఏమండి, ఇలా చెప్పకపోతే మరి ప్రభువాక్యం ఎలాగెళ్తుంది చెప్పాలి? యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో జీవవాక్యమును గూర్చినది, ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులార ఏది చూచితమో, ఏది నిధానించి కనుగుంటిమో, మా చేతులు దేనిని తాకి చూచేనో అది మీకు తెలియచేయుచున్నాము. ఏం చేయాలి ఇప్పుడు? తెలియచేయాలి మన గ్రామానికి, మన ఇరుగు పొరుగు వారికి, ప్రభువుని ఎరగని ప్రజలకి, నశించిపోతున్న వారికి, నీ భర్తకి, నీ భార్యకి, నీ పిల్లలకు ఏం చెప్పాలి? సాక్ష్యం ఇవ్వాలి. ఆరోదిగా స్తుతించటమే క్రిస్మస్. స్తుతి యాగమర్పించేవాడు నన్ను మహిమపరుచుచున్నాడని కీర్తనకారుడు 50వ సంకీర్తనలో చెబుతాడు. గొర్రెల కాపరులు ప్రభుని స్తుతించారు. ఇంకా పరలోకపు దూతలు ప్రభుని స్తుతించారు. కన్య మరియ ప్రభుని స్తుతించింది. యాజకుడైనటువంటి జకరియా ప్రభుని స్తుతించాడు. ప్రవక్త అయినటువంటి అన్న ప్రభుని స్తుతించాడు. సుమెయోను ప్రభుని స్తుతించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, స్తుతి చెల్లించుట యథార్థవంతులకు ఏంటంట శోభస్కరమని దేవుని వాక్యం చెబుతుంది. మౌనంగా ఉండకూడదు. క్రిస్మస్ అంటే దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోవాలి, సంతోషించటమే క్రిస్మస్ మొదటిగా. తర్వాత మనం చూసాం క్రిస్మస్ అంటే ఏంటి? సాగిలు పడటమే క్రిస్మస్ రెండవది. మూడవది క్రిస్మస్ అంటే సమర్పించటమే క్రిస్మస్. నాలుగవది మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా సాగిపోవటమే క్రిస్మస్. ఐదవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక సాక్ష్యం ఇవ్వటమే క్రిస్మస్. ఆరవదిగా చెప్పండి, దేవుణ్ణి స్తుతించటమే క్రిస్మస్. ప్రభుని స్తుతిద్దాం, సాగిపోదాం, ఆరాధన చేద్దాం, ఆయన నామాన్ని హెచ్చిద్దాం, దేవుని కొరకు లోకంలో బ్రతుకుదాం. క్రిస్మస్ అంటే ఈ లోక సంబంధమైన వాటి కోసమే కాదు దేవుని బిడ్డలారా. ఈ విధమైనటువంటి క్రిస్మస్ మన ప్రతి సంఘాల్లో ఆయన నామ మహిమార్థమే చేసి ఆయన నామాన్ని గొప్ప చేయుదుముగాక. ప్రభు మిమ్మల్ని అందరినీ బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన అందరూ నాతో కలిసి ప్రార్థనలో ఏకీభించండి. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మీకు వందనాలు. ఈ సమయంలో ప్రభా, క్రిస్మస్ అంటే ఏమిటి, క్రిస్మస్ను మనం ఎలాగా జరిగించాలి, కొన్ని విషయాలు బిడ్డలతోనైనా మీరు మాట్లాడినటువంటి మాటల కొరకే నీ సముఖములో నేను విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. ప్రభా నీకు వందనాలు తండ్రి. మరి నైనా క్రిస్మస్ అంటే ప్రభా నీకు క్రీస్తు ప్రభు నిన్ను ఆరాధించటము, నిన్ను పూజించటము, నిన్ను ఘనపరచటము అని మేము నైనా నేర్చుకోగలిగాం. ప్రభా నీకు స్తోత్రాలు. ప్రభా నీకు వందనాలు తండ్రి. అయ్యా మరి మా హృదయాలను మీకు సమర్పించాలి అని, మా హృదయాల్లో ఉన్నటువంటి పాపమును విడిచిపెట్టాలని, అది అలా చేసుకున్నప్పుడు అది నిజమైనటువంటి క్రిస్మస్ అని మీరు చెప్పారు.
సాక్ష్యం ఇవ్వాలని, సాగిపోవాలని నాయన, అయా నిన్ను స్తుతించాలని నాయన మీరు మాతో మాట్లాడారు. మాట్లాడిన ప్రతి మాట బిడ్డల యొక్క హృదయంతరంగములో నీరు కట్టి మీరు ఫలింపచేయండి. ఈ వాక్యాన్ని విన్న వీక్షించినటువంటి బిడ్డలందరినీ కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, దైవికమైనటువంటి దీవెనలతో మీరు నింపమని, నిజమైన క్రిస్మస్ సంతోషాన్ని అయా వారిని అనుభవించడానికి సహాయం ఇచ్చేయమని మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు మీకు సమర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఎవరైతే స్పాన్సర్ చేశారో ప్రభా, వారి కుటుంబాన్ని దీవించండి, వారి అక్కర్లదైనా తీర్చండి, వారి కొదువులు మీరు తీర్చండి, ఆ కుటుంబానికి యజమానిగా ఉండండి. 2024వ సంవత్సరము కంటే 25వ సంవత్సరంలోనైనా నూతన ఆశీర్వాదాలు ఆ కుటుంబాలకి మీరు అనుగ్రహించమని, మహిమ పొందమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నామా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవాతి దేవుని ఆశీర్వచనాలు మీ అందరికీ సర్వదా తోడయ్యుండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావిస్తే ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మరియు మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 9949492464. మరి యొక్క ఫోన్ నెంబర్ 6300773135. మీ కొరకు మేము భారంతో ప్రార్థిస్తాం. మీ అందరికీ వందనాలు.